హాయ్ అండి, welcome to Tamil Durga shorts. నేను మీ దుర్గా. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం. ఇవాళ ఏంటంటే నిమ్మకాయ పచ్చడి వాళ్ళకి థర్డ్ డే అయింది కదండి, తీసి ఒకసారి కలుపుతున్నాను అనమాట. ఎండలో పెడదాం అనుకున్నాను కానీ పెట్టాలి యాక్చువల్గా, కానీ ఇక్కడ వర్షం అనమాట, ఇంకా తీయలేదు, మళ్ళీ పాడైపోద్దని. పెట్టింది మనం కొంచెమైనా కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి కదా, అందువల్ల ఇంకా పక్కన పెట్టేశానండి. ఇంకా కూరకు కావాల్సినవన్నీ రెడీ చేసుకొని కట్ చేసుకున్నాను అనమాట. వంకాయ టమాటా అయితే కట్ చేసుకున్నాను. నేను చేసే ప్రతి పనిలో మా చిన్ను చేయలేకపోతే కనుక అస్సలు నాకు మైండే పని చేయదు. నాకు పని చేయదేమో కానీ వాడు అసలు ఉండడు అనమాట. నా వెనకాల అలా తిరుగుతూనే ఉంటాడండి బొంగరంలాగా. వీడియో చూసిన ప్రతిసారి నాకు అదే అనిపిస్తుంది, భలే నవ్వు వస్తుంది అనమాట. ఇంకా కట్ చేసి పక్కన పెట్టి నేనైతే ఫ్రెష్ అయ్యి వచ్చానండి. బయట వర్షం వస్తుంది కదా అని చెప్పి మైకా కవర్ అయితే మూతేసాను పొయ్యి మీద. ఇప్పుడు వర్షం తగ్గిందా మళ్ళీ తీసేసి పొయ్యి వెలిగించుకున్నాను, ఎసరైతే పెట్టాను అనమాట. ఇంకా లోపలికి వచ్చి కూర తాలింపు పెట్టడానికి దాకైతే పెట్టానండి. వంకాయ టమాటా కట్ చేసి పక్కన పెట్టాను కదా, అదే కొంచెం దగ్గరికి పులుసు పెడదాం కదా అని చెప్పి చింతపండు కూడా కొంచెంగా కొంచెం నానబెట్టుకొని అన్నీ సిద్ధం చేసే వెళ్ళొచ్చాను, స్నానం చేసి వచ్చాను అనమాట. ఇంకా నిన్న చేపలు అయితే వండాను కదండి, ఫ్రై చేద్దామని పక్కన పెట్టాను కదా ముక్కలు, అవి అయితే నైట్ అయినా వేపొద్దున్నారనమాట. ఇంకా అలానే ఫ్రిడ్జ్లో ఉంచేసానండి. ఇంకా మార్నింగ్ వేపే ముందు తీసి బయట పెట్టాను అనమాట. ఇంకా అవైతే వేపేస్తాను. మొన్న మా పొలంలో కాసిన బీన్స్ అని చెప్పాను కదండి, దీన్ని కొత్తరక అంటారనమాట తమిళ్లో. ఇంకా అవి కూడా కట్ చేసి పెట్టాను కదా, ఎందుకు అలా వదిలేయడమని చెప్పి శుభ్రంగా ఉప్పు పసుపు వేసి నేను స్నానానికి వెళ్ళే ముందు ఉడకపెట్టుకున్నాను అనమాట. ఇంకా అవి ఉడికిపోయినాయా మళ్ళీ ఒకసారి వాటర్తో కడిగేసి వేపేస్తున్నాను అనమాట. దగ్గరికి వేపుడులా పెడితే బాగుంటుంది. ఇంకా చేపలు ఇంకా చేప ముక్కలు కూడా వేపడం అయితే దగ్గర దగ్గర అయిపోవచ్చిందండి. పది ముక్కల దగ్గరకు ఉన్నాయన్నమాట. ఇంకా అలా వేపేసి ప్యాన్లో వేపితేనే ఇలా బాగుంటుంది, కొంచెం గట్టిగా కూడా ఉంటాయి ముక్కలు. ఆయన వచ్చిన తర్వాత వేపుదాం అనుకున్నాను కానీ సరే ఇంక వేపేస్తున్నాను అనమాట. మళ్ళీ కంగారుగా తినేసి వెళ్తారు కదా అని చెప్పి ఇంకా ఇంకా కూరలన్నీ రెడీ అయిపోయినాయి. రెండు కూరలు పక్కనైతే తీసి పెట్టేశాను అనమాట. ఇలా ఇంట్లో పనులు చేసుకుంటూ వంట పని, పిల్లల్ని చూసుకోవడం, ఇలా చూసుకుంటూ టైం అయితే ఇప్పుడు ఒంటి గంట అయిపోయింది అనమాట. డైలీ ఇలానే అవుతుందండి. ఇంక ఇవన్నీ చేస్తూ ఖాళీ దొరికిన టైంలో కింద పొలంలో ఆ గడ్డి లాగడం, మొక్కలకి నీళ్ళు వదలడం, ఇలా పనులతో సరిపోతూ ఉంటుంది అనమాట. ఎప్పుడైనా మనుషులు పెట్టించుకుంటే కొంచెం ఈజీగా అయిపోతుంది. కానీ మనుషులు పెట్టించుకుని చేయించేంత పెద్ద మొక్కలు ఏం కాదండి, చిన్న తోటే. ఇప్పుడు అంటున్నారు మా హస్బెండ్ కొంచెం వేసింది వేసాము, కొన్ని ఎక్కువ వేసుకోవాల్సింది అంటున్నారు అనమాట. సరే నెక్స్ట్ టైం చూద్దాము. ఈ బుట్ట అయితే మనం సరుకులు తెచ్చుకుంటాం కదా, కిరాణా సరుకులు, అవి అయితే ఇంట్లో స్టోర్ చేసుకుంటాను. ప్రజెంట్ అయితే ఏం తేలేదండి ఇంటికి వచ్చినప్పటి నుంచి. మొన్న గృహప్రవేశం అయినప్పుడు కొన్ని కొన్ని మిగిలినాయి అనమాట, అవి కూడా తీసి వాడేశాను. చిన్నగా అందకుండా అది మంచం కింద పెడతాను అనమాట. ఇంకా బట్టలు తెచ్చి నానబెట్టుకున్నానండి, స్నానం చేసినవి అలానే నానబెట్టాల్సినవి బాత్రూంలో ఉన్నవి అని తెచ్చేసి నానబెట్టేశాను అనమాట. నాకన్నా ముందే మా చిన్ను బాధేస్తున్నాడు అనమాట కూర్చుని అక్కడ. సరే బట్టలు ఒక గంట అరగంట నానితే బాగుంటాయని చెప్పి ఇంకా కింద పొలంలోకి వచ్చి అయితే గడ్డి లాగుదామని కలవెట్టి అంటే రెండు దాన్ని చిన్న పారలా ఉంటుంది అనమాట, దాని పేరు కలవెట్టి, అది తీసుకుని అయితే కిందకు వచ్చాను. ఇంకా టూ డేస్ నుంచి వర్షం పడింది కదా బాగా, సరే గడ్డి లాగితే భూమిలోంచి వస్తు వస్తుంది కదా అని చెప్పి వెళ్ళి లాగుతుంటే దాంతోపాటు మట్టి కూడా వస్తుందన్నమాట. కొంచెం ఆరాలి, ఇలా మట్టి వస్తే బాగోదండి, పని అవ్వదన్నమాట, చేయి లాగుతుంది. కొంచెం పొడి బారినట్టుగా ఉందనుకోండి గడ్డి బాగా వస్తుంది, మట్టి పక్కకి వెళ్తుంది అనమాట. ఇంకా సరే ఎలాగో దిగింది దిగాను కదా, ఈ లైన్ అవగొట్టేసి వెళ్దాంలే అని చెప్పి కాసేపు చిన్నను కూడా కింద అయితే వదిలేసాను అనమాట, ఆడుతున్నాడు.
ఈ ఈ రౌండ్స్లో పెరిగే గడ్డి కూడా మనం లాక్కోవాలండి. అంటే పూల మొక్క చుట్టూ మనం ఇలా రౌండ్ చేసుకున్నాం కదా మేము నీళ్ళు పారడానికి, అక్కడ కూడా మొక్కలు వస్తూ ఉంటాయి అనమాట, పనికిరానివి అవన్నీ లాగేయాలి. మనం ఈ మొక్కలకి అలాంటి ఇలాంటిదంతా చేస్తూ ఉంటేనే వాటి ఎదుగుదల బాగుంటుంది. అలానే ఇప్పుడు మేము మందు కూడా కొట్టాలి దీనికి. ఇవి ముళ్ళ మొక్కలు అంటారనమాట. మన సైడ్ అయితే సన్న జాజులు అంటాము, ఇక్కడ వీళ్ళైతే ముళ్ళలు అంటారు. దీనికి మందు తెచ్చి కొట్టాలండి. పైన తెల్ల తెల్లగా వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు పూలు పూసే టైము, ఇప్పుడే మొగ్గులు వేస్తున్నాయి అనమాట అక్కడక్కడ. ఇప్పుడు ఇలాంటి మచ్చలు వచ్చినాయి అనుకోండి, మొక్క ఎదుగుదల లేకుండా అయిపోద్ది అనమాట. పడిన కష్టం అంతా వేస్ట్ అయిపోద్ది. ఇప్పుడు సాయంత్రం మా ఆయన వస్తే అదే చెప్పాలన్నమాట, మందు తెమ్మని కొట్టాలి. తెల్ల తెల్లగా మచ్చలు వచ్చేస్తున్నాయి అనమాట. అదే మచ్చలు మొన్న పచ్చిమిరపకాయ మొక్కలు కూడా చూశాను, దానికి కూడా మందు కొట్టాలన్నమాట. ఇప్పుడు ఈ మొక్కల్ని మనం రోజు విడిచి రోజు లేదంటే రెండు రోజులకు ఒకసారి నీళ్ళు వదలడం, ఇలా గడ్డి పీకడం ఇలా చేస్తూనే ఉండాలండి. ఒక్కొక్కసారి మనుషులు పెట్టుకునే టైం కూడా వస్తుంది. కానీ ప్రెజెంట్ అయితే మాది అంత పెద్ద మొక్కలు కాదు కదా, అంటే అన్ని ఎక్కువ లేవు కదా, ఇప్పుడే స్టార్ట్ చేసాం కాబట్టి ఫ్యూచర్లో ఇవి బాగా ఎదిగినాయి అంటే అలా ఇద్దరు ముగ్గురిని మనుషులు పెట్టి చేయించుకోవాలన్నమాట. ఇప్పుడు ఎందుకు చెప్తున్నానంటే ఇలా పల్లెటూరులో ఉన్న వాళ్ళు వ్యవసాయం చేసుకుంటూ వాళ్ళ జీవన విధానం బాగుంటుంది, హాయిగా ఉంటుంది, అన్నీ ఫ్రీ, వాళ్ళ తోటలు ఉంటాయి, అదే మొక్క కూరగాయలు అన్నీ ఫ్రీగానే వస్తాయి, ఏం కొనుక్కోవాల్సిన పని ఉండదు అని అంటూ ఉంటారు కదా. నేను చాలామంది నోట్లోంచి అయితే విన్నాను అనమాట ఈ మాట. కానీ ఏది కూడా మనకి ఫ్రీగా రాదండి, దాని వెనకాల మన కష్టం ఎంతో ఉంటుందన్నమాట. ఇప్పుడు ఇక్కడికి వచ్చి చూస్తేనే నాకు తెలుస్తుందండి. ఇప్పుడు అత్తయ్య వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు కానీ ఇప్పుడు ఇక్కడ ఇక్కడికి వచ్చిన తర్వాత చూసే విధానం చేసే విధానం చూస్తుంటేనే నాకు తెలిసిందనమాట. అది కాకుండా ఇప్పుడు నేను కూడా చేయడం మొదలు పెట్టుకున్నాను కాబట్టి, అంటే ఇంట్లో పనులే కదా ఇవి, మనం బయటికి వెళ్ళి చేయాల్సిన పని ఏమి కాదు, మన పొలంలో మనం మన తోటలో మనం చేసుకుంటున్నాం. ఇప్పుడు అది చేయడం నేర్చుకున్నాను కాబట్టి దీని కష్టం ఏంటనేది నాకు తెలుస్తుంది అనమాట. అంతే. ఇప్పుడు వాతావరణం బాగుంటుంది, ప్రశాంతంగా ఉంటుంది మైండ్, పల్లెటూరు అంటే అనుకుంటారు కానీ మైండ్ ప్రశాంతంగా ఉంటుంది, వాతావరణం బాగుంటుంది, అంతా నిజమే. కానీ వాతావరణం మనకి ఫుడ్ పెట్టదు, వాతావరణం మన అప్పులు తీర్చదు. మనం కష్టపడితేనే ఏదైనా ఒక ఫలితం అనేది ఉంటుందండి. ఇప్పుడైతే నాకు ఒక్కొక్కటి ఒక్కొక్కసారి ఒక్కొక్కటి కూడా అనిపిస్తుంది. ఇదివరకు జాబ్ చేస్తూ ఉండేటప్పుడు చేతిలో ఒక రూపాయి అంటూ ఉండేదన్నమాట. ఇప్పుడు పెళ్ళి అయిన తర్వాత కొంచెం అది తగ్గుతుంది కదా, అంటే మనం ప్రతి ఒక్క రూపాయికి హస్బెండ్ని అడుగుతూ ఉంటాం. ప్రతి ఒక్క రూపాయికి ఆయన మీద ఎందుకు మనం డిపెండ్ అవ్వాలనే ఆలోచన కూడా నాకు వచ్చిందండి. ఎందుకంటే ఆయనకి కూడా మనం కొంచెం హెల్ప్ చేసామంటే కొంచెం బాగుంటుంది కదా అనిపిస్తుంది అనమాట. పల్లెటూరులో ఉండి ఏదైనా చేయాలన్నా కూడా కొంచెం ఆలోచించాలన్నమాట. ఎందుకంటే ఏం పెట్టాలన్నా ఏం చేయాలన్నా కూడా ఒక పని చేస్తున్నామంటే దాని వెనక ముందు నాలుగైదు సార్లు ఆలోచించుకోవాలండి. ఆయన ఎప్పుడు అదే అంటూ ఉంటారు. ఏదైనా ఒక విషయం చెప్పారు అంటే దాంట్లో ఒప్పులు చెప్తారు, తప్పులు చెప్తారు, అది ఎలా ఉంటుందని కూడా చెప్తారనమాట. మోటివేషన్గానే మాట్లాడతారు, వద్దని మాత్రం అనరు. కానీ ఇక్కడుండి ఏదైనా చేయాలన్నా కూడా ఊరు లోపలికి కాబట్టి మాది పల్లెటూరు, అది కాకుండా అది ఏమన్నా చేయాలన్నా కూడా అవుతుందా అవదా అనేది ఒక చిన్న భయం అనేది ఉందన్నమాట. కానీ ప్రజెంట్ అయితే నేను బయటికి వెళ్ళి జాబ్ అయితే చేయలేను. ఎందుకంటే ఒక సెవెన్ ఇయర్స్ కష్టపడి ఇంక నాకు ఆ ఇష్టం అనేది పోయింది. అది కాకుండా ఇప్పుడు చిన్న బాబు ఒకటి ఉన్నాడు కదా, వాడిని చూసుకుని వాడిని ఎవరి దగ్గరైనా వదిలి వెళ్ళాలంటే మళ్ళీ మనసు అంతా అక్కడే ఉంటుంది. ఇప్పుడు అంత సిచ్యువేషన్ అంత కష్టంగా ఏమీ లేదు, కానీ ప్రజెంట్ ఇల్లు అప్పులు చేసి కట్టాం కాబట్టి అదంతా తీరాలి.
చిన్న చిన్న సహాయం మనం కూడా చేస్తేనే ఇంట్లో ఉన్న వాళ్ళకి కొంచెం మనసుకి హాయిగా అనిపిస్తుంది అనమాట. ఒక్కరే వెళ్ళి ఒక్కరే చేయాలంటే కష్టమండి. అది ఇప్పుడున్న రోజుల్లో సిటీలోనే ఇంట్లో నలుగురు ఉంటే ఇద్దరు కష్టపడి ఇద్దరు ఇంట్లో ఉంటారు. అలా కాకుండా పల్లెటూరులో కూడా రోజులు అలాగే వచ్చేసినాయి అనమాట. ఇంట్లో ఉన్న అందరూ కష్టపడితేనే రోజులు ముందుకు వెళ్తాయి. లేదంటే మనకున్న ఆశలు, చిన్న చిన్న ఆశలు కూడా మనం నెరవేర్చుకోలేమన్నమాట. రేపొద్దున్న ఏదైనా కావాలన్నా చేయాలన్నా కూడా మనం డబ్బుల కోసం ఎదురు చూస్తూ కూర్చోవాలి. అలా కాకుండా ఏదైనా ఒక నిర్ణయం తీసుకోవాలనుకుంటున్నాను. ఇవాళ వ్లాగ్ అయితే ఇదేనండి. That's for vlog. Bye.